హరి ఓం వీక్షకులారా, 2000 సంవత్సరం మార్చిలో నేను సూర్యాపేటలో నేను ఉన్న అద్దె ఇంటి నుండి కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడ్డాను. అప్పటికి అది లోకల్ కాలేజీల సిండికేట్ చేసింది అనుకున్నాను. ఆ నేపథ్యంలో చంబాని, అప్పటికి ముఖ్యమంత్రి అతడే, సమతా బ్లాక్లో కలిశాను. కలిసి ఇలా నన్ను ఆర్గనైజ్డ్గా హెరాస్ చేస్తున్నారు అని చెప్తే ఆ ఎర్ర రంగు పూసిన గడ్డం పైకెత్తి ఎందుకు హెరాస్ చేస్తున్నారు అన్నాడు. అంటే ఎందుకు హెరాస్ చేస్తున్నారో నేను 92 దగ్గర నుంచి ఆలోచించాలన్నది అతడి హింటింగ్. కానీ ఈశ్వర లీల అన్నట్టు అప్పటికి నా కూతురికి 5 ఏళ్ళు ఉంటాయి, ఇంకా నిండలేదు కూడాను. నా భర్తనేమో విజిటర్ రూమ్లోనే కూర్చోమన్నారు. నన్ను నా చేతి పాపను నా చేతిలో పట్టుకున్నాను, నన్ను మాత్రమే అలౌ చేశారు. విఐపీలు నైతే సీఎం ఛాంబర్లో కల్పిస్తారు. అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు, అప్పుడు ఇండస్ట్రియలిస్ట్గా ఉన్నాను నేను, అప్పుడు అతన్ని ఛాంబర్లో కలిశాను. కాబట్టి అలాంటి అనుభవాలు చూశాను, నేను స్వయంగా పొందాను. అనామకులమైతే ఏదో అర్జీ పెట్టుకోవడానికో ఫిర్యాదులు ఇచ్చుకోవడానికో వస్తే 2000 నాటికి 92 నుండి ఇండస్ట్రియలిస్ట్ కెరియర్ కాస్త నాది టీచరు లెక్చరరు స్థాయికి పడిపోయింది కదా. కాబట్టి అనామకురాలిని కాబట్టి నన్ను ఆ సీఎం, అప్పటి సీఎం ఇతడే చంబా, ఇతడు లిఫ్ట్లోకి వెళ్ళేప్పుడు ఆ వరండాలో వరుసగా అందరూ నించొని తమ తమ అర్జీలు పెట్టుకొని ఇవ్వాలన్నమాట. అలా ఆ క్యూలో నన్ను నిలబడమని చెబుతూ అతడి అసిస్టెంట్ ఈ విజిటర్స్ అందరినీ వాళ్ళ పేర్లు, అడ్రస్లు, ఫోన్ నంబర్లు రాసుకొని అందరినీ వరండాలోకి పంపించే ఆ సిబ్బందిలో ఒక ఆమె నన్ను సీఎం గారు కనబడగానే కాళ్ళ మీద పడకండి అంటూ చెప్పింది. ఆ క్షణం నేనున్న ఒత్తిడిలో నాకు అర్థం కాలేదు. తర్వాత ఆలోచిస్తే అర్థమైంది, ఓహో డ్రామోజీ నన్ను మొదట చంబా కాళ్ళ మీద పడమన్నాడు, తర్వాత తన కాళ్ళ మీద పడమంటున్నాడు అని నాకు అర్థమైంది. కానీ అప్పటికి అర్థం కాలేదు. అయోమయంగా చూసి ముందు మళ్ళీ సీఎం వెళ్ళిపోతాడు కదా, ఆ వరండాలోకి వెళ్ళాను. నా పాపం చేతిలో పట్టుకొని విషయం చెప్పాను. ఎంసెట్ ర్యాంక్ ఫిక్సింగ్ల మీద నేను కంప్లైంట్ పెట్టాను, అంచేత నన్ను లోకల్ కాలేజీలు సిండికేట్ అయ్యి హెరాస్ చేస్తున్నారు అని. కానీ అతడు అదేమీ పట్టించుకోకుండా ఆ హెరాస్మెంట్ స్టైల్ ఏంటో నేను చెప్తూ ఉండగా గడ్డం పైకెత్తి ఎందుకు హెరాస్ చేస్తున్నారు అన్నాడు. నేను షాక్ అయ్యాను. జవాబిచ్చే ప్రయత్నం చేస్తుండగా ఈశ్వర లీల అన్నట్టు ఆ నటుడు ఒకడు బాబు మోహన్, అతడు అవతల వైపు వరండా ప్యారలల్‌గా ఉన్న వరండాలో నుంచి లిఫ్ట్ దగ్గరికెళ్తున్నాడు. నా పాప అతన్ని చూసి మమ్మీ బుచికి బుచికి అంటూ ఆ లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తేసింది. ఈ కంప్లెయింట్లు ఇవి ఏమైనా అవని, నా లైఫ్ నా పాప. నేను లిఫ్ట్ దగ్గరికి పరిగెత్తాను. వెళ్ళి పాపను తీసుకొని మళ్ళీ వెనక్కొచ్చేప్పటికి కనీసం 2, 3 నిమిషాలు పట్టిందండి. అంత సమయము అక్కడ చెంబా వెయిట్ చేస్తూనే ఉన్నాడు. అది కూడా నోటీస్ చేసిన తర్వాత నాకు స్ట్రైక్ అయింది. ఇది లోకల్ కాలేజీలు కాదు. 92లో నేను పెట్టిన కంప్లెయింటు ఈ 2000లో పెట్టిన ఎంసెట్ కంప్లెయింట్ కాదు. 92లో రాజీవ్ హత్య మీద డ్రామోజీ మీద పీవీజీకి ఇచ్చిన కంప్లెయింటు అన్నది నాకు అర్థమైంది. అతడు పక్కనే ఉన్న సాంబశివరావు అనే ఐఏఎస్‌ని చూపెట్టి ఇతడు డీల్ చేస్తాడు పొమ్మనేసి వెళ్ళిపోయాడు. ఆ ఐఏఎస్ అతడి మొహంలాగే డీల్ చేశాడు. ఆ తర్వాత ఇందులో ఈ స్పైయింగ్ వార్‌లో ఇరుక్కున్నందుకు ఆ గొర్రె కాస్త, ఆ ఐఏఎస్ కాస్త ఐఏఎస్ కెరియర్‌కి రిజైన్ చేసేసి వెళ్ళి హెరిటేజ్‌లో చేరాడు. ఇంకా దీనికి ఇంకా ఉందండి, చెప్తాను.